ఈరోజు మన దసరా ఆ, సందర్భంగా ఈరోజు శ్రీ గజాన ఉత్సవ మండలిలో దుర్గామాత దేవుని స్థాపించడం తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో మన అయ్యగారులతో పూజలు, పునస్కారాలు, హోమాలు జరుగుతున్నాయి. కావున ఈరోజు చక్కగా మనకు బండ్లకు, కార్లకు పూజలు అనేది మదయ్య గారు అనేది జరపడం జరిగింది. అందుకే కావున భక్తులందరూ ప్రతి ఒక్కరికి వచ్చి ఈడికి వచ్చి దేవుని ఆశీస్సులు తీసుకొని, మనకు ఈ రోజు లాస్ట్ కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి దేవుని ఆశీస్సులు పొంది, దేవ్ దుర్గామాత దేవి ఆశీస్సులు ఉంటే మ- ఆయు ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరు ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, Yoga Master, Public అని. Thank you. ఈరోజు మన దసరా ఆ, సందర్భంగా ఈరోజు శ్రీ గజాన ఉత్సవ మండలిలో దుర్గామాత దేవుని స్థాపించడం అనేది తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో మన అయ్యగారులతో పూజలు, పునస్కారాలు, హోమాలు జరుగుతున్నాయి. కావున ఈరోజు చక్కగా మనకు బండ్లకు, కార్లకు పూజలు అనేది మదయ్య గారు అనేది జరపడం జరిగింది. అందుకే కావున భక్తులందరూ ప్రతి ఒక్కరికి వచ్చి ఈడికి వచ్చి దేవుని ఆశీస్సులు తీసుకొని, మనకు ఈ రోజు లాస్ట్ కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి దేవుని ఆశీస్సులు పొంది, దేవ్ దుర్గామాత దేవి ఆశీస్సులు ఉంటే మ- ఆయు ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరు ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, Yoga Master, Public అని. Thank you.